మిత్రులారా, రామేశ్వరం పైన శనేశ్వరం తప్పనట్టు శనేశ్వరం తప్పనట్టు మా సిరిసిల్ల కలెక్టరు సావు తెలివి ఇక్కడ కూడా చూపిస్తుండు, ఇక్కడ కూడా చూపిస్తుండు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. వాస్తవంగా నా మిత్రుడు టీవీ నైన్ రిపోర్టరు ప్రసాద్ అన్న చనిపోతే ఆయన చూడనీకి వచ్చిన ఆయన చూడనీకి వచ్చినప్పుడు ఆయనతో కూడా అక్రిడేషన్ కార్డు ఆపాలని ఆయన ఇబ్బంది పెట్టిండు. ఒక రెండు నెలల కింద బాధపడి నాతో చెప్పుకున్నాడు. ఆ విషయం తెలుసుకొని ఆడ ఆయనతో ఓదారుస్తుంటే ఓ మిత్రుడు ఫోన్ చేసి, ఇప్పుడు కూడా ఎంఆర్ఓ ఆఫీసులో సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జా వల్ల ఇబ్బంది పడుతారు కొంతమంది, ఒకసారి ఆడికి వండి అన్నంటే ఇడికి వచ్చి. హిందీలో ఒక సామెత ఉంటుంది, ఎక్కు బీహారీ సౌ బీమారి అన్నట్టు. ఒక్క బీహారోడు వస్తే వంద రోగాలు వచ్చినట్టు, బీమార్లు వచ్చినట్టు సిరిసిల్లలో గతమెప్పుడు లేని దరిద్రము, గతమెప్పుడు లేని కష్టాలు సిరిసిల్లను వెంటాడుతున్నాయి. కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేసినటువంటి సందీప్ కుమార్ వల్ల అసలు ఏం జరిగిందన్న, ఏం కథ, మీరు ఎందుకు ఇంతమంది ఇక్కడికి వచ్చారు, మీరు చెప్పండి
అన్న. మేము తంగళ్లపల్లి ట్రాక్టర్ మండల్ యూనియన్ సభ్యులు అందరూ వచ్చినాము.
అన్న.
మాకు గత ప్రైవేట్కు ప్రైవేట్ వర్కులకు ఇసుక ఇవ్వడానికి రెండు నెలల ముందు డీడీలు తీసుకున్నారు. మధ్యలో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయని డీడీలు పక్క పెట్టారు. మాకు ఇక షార్టేజ్ రోజు ప్రైవేట్ ఏబుల్ ఇవ్వాల్సి ఉన్నది.
ఓకే,
మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఒక యాభై యాభై ఏడు బండ్లు బ్లాక్ లిస్ట్లో పెట్టి దానికి ఏబిల్లు రాయలేదు. ఏంది అంటే ఏ ఏ అధికారి కూడా దాని గురించి స్పందన లేదు. మా గత ప్రభుత్వంలో వారానికి రెండు సార్లు ఏబిల్ ఇస్తుండే, వారానికి రెండు సార్లు ఏబిల్ ఇస్తుండే ప్రైవేట్కు, గవర్నమెంట్కు సపరేట్గా ఇస్తుండే.
రెండు సార్లు ఓకే.
గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా సపరేట్ దానికి ఇస్తుండే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు తంగళ్లపల్లి మండల్, మా తంగళ్లపల్లి మండల్ వరకే మా ఎంఆర్ఓ గారు కానీ అంతకుముందు ఎంఆర్ఓ గారు కానీ మాకు పదిహేను రోజులు ఒకసారి, ఇరవై రోజులు ఒకసారి ఇస్తున్నారు. మాకు వారానికి రెండు సార్లు ఇవ్వాలని రెండు మూడు సార్లు వినిపించినాం, ఆయన ఎటువంటి స్పందన లేదు. ఇస్తామని చెప్తారు, పక్క పెట్టేశారు.
ఎవరు పక్కన పెట్టారు?
ఎంఆర్ఓ గారు, తంగళ్లపల్లి ఎంఆర్ఓ గారు పక్క పెట్టారు.
ఈ ఎంఆర్ఓ నా ఎంఆర్ఓ జయంత్ జయంత్ సార్ చేసి పెట్టిండు.
జయన్ సార్ నేను సార్ వేసి పెట్టారు. రెండు మూడు సార్లు వస్తూ అడిగినాం, సార్ మాకు ఇస్తాం పో అని పక్క పెట్టేస్తాడు, ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండదు.
ఏమంటాడు ఆయన?
ఇప్పుడు ఏంటంటే మాకు నిన్న రాత్రి లిస్టు పెడతారు. మాకు ఎంఆర్ ఆఫీస్ నుంచి రేపు ఏ బిల్ ఉందంటే ఇలా లిస్టు పెడతారు. ఇన్ని బండ్లకు ఏ బిల్ వచ్చినా లిస్టు పెడతారు. ఆ లిస్టు చూస్తే కొన్ని బండ్లకు రాలేదు. ఈ బండ్లకు ఎందుకు రాలేదు అంటే రాసిన వాళ్ళు విఆర్ఎల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వెళ్తే మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకేం తెలియదు అని చెప్పారు.
ఏదో కేసు అయితే వేయలేదంటారు.
కేసులు ఉన్న వాటికి ఇవ్వలేదని ఇప్పుడు సిరిసిల్ల ఎంఆర్ఓ గారు చెప్పారు. మా వాళ్ళకైతే కొన్ని కేసులు ఉన్న వాటికి పక్క పెట్టినా మీ ఎంఆర్ఓ గారికి మీరు అడగాలి, మాకు నాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, ఉంటే నేను తెలుసుకొని చెప్తాను అంటున్నాడు. మా ఎంఆర్ఓ గారు అడిగితే ఇక్కడ ఎంఆర్ఓ గారు ఇప్పుడు కలెక్టరేట్లో మీటింగ్లో ఉన్నారట, మూడు గంటలకు ప్రాంతంలో వస్తారట.
వాస్తవంగా కేసులు ఎందుకైతే?
కేసులు అప్పుడు శాండ్ వేబుల్ లేనప్పుడు కొడితే కేసులు అయినాయి, ఇది గత ప్రభుత్వంలో అయినాయి. అవి ప్రభుత్వంలో ఒక రెండు సంవత్సరాల కింద అవి కొట్టుడు పోయినాయి అన్ని. మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండానే ఇలా ఏబుల్ క్యాన్సిల్ చేసారు.
మరి డీడీ కట్టినాం, రెండు నెలలు అయింది.
అదే మీరు డీడీ కట్టారు.
రెండు నెలలకు శనివారం నాడు డీడీ ఇస్తా అన్నారు, లిస్టు పెడతారు. ఆ లిస్టులో పేరు రాకపోతే అడిగితే ఎవరు కూడా స్పందన లేదు. రాసిన వాళ్ళకి కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కానీ అధికారులకు కూడా అడిగితే ఎటువంటి సంబంధం లేదు.
ఇప్పుడు కొన్ని కేసులల్లో ఎంఆర్ఓల అలసత్వాలనే కేసులైన అని చెప్పేసి మీ దానిలో ఎవరు అన్నారు, ఎవరన్నారే?
అవును, ట్రాక్టర్ లేటు అవుతుంది కదా బేబీలు, టైం కొంచెం లేట్ అయితే తీసుకుపోయి వీళ్ళే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పేపి వీళ్ళే మీరు లేట్ అయింది అని చెప్పేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది వీళ్ళే, తీసుకుపోయి లోపల ఇచ్చేది వీళ్ళే, వీళ్ళే కేసులు చేస్తారు.
వీళ్ళే లేట్ అవుతారు, వీళ్ళే కేసు పెట్టిపోతారు.
మళ్ళీ వీళ్ళే మాకు ఇలా కేసులు వేయాలని చెప్పేసి ఇప్పుడు ఇవాళ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు
అట్లాంటి సందర్భం ఏదైనా ఉందా?
లేదు అప్పుడు అయితే అప్పుడు
ఎట్లుందా? ఏడుందా? ఎవరు ఏమైందన్న అసలు?
చెప్పా
వేబిల్ రిసిప్ట్ ఉన్నది సార్ నాది. రెండు రెండు గంటలకు నాకు బండి గడ్డ మీదకి వచ్చిన వాళ్ళు రెండింటి లోపలనే వెళ్ళిపోయారు.
ఓకే,
రెండున్నర దాకా ఉండాలి ఉంటా అని చెప్పారు. మూడు మేము టైం అడిగినా మూడు దాకా టైం ఇవ్వాలి, మూడు దాకా టైం ఇవ్వలేరు మాకు.
రెండు గంటలకే వెళ్ళిపోయారు.
రెండింటికి వెళ్ళిపోయారు.
నువ్వు ఆల్రెడీ రెండున్నర గంటకి ఎక్కినావు.
రెండింటికి వెళ్ళి వెళ్ళిపోయారు. బుక్కులు తీసుకొచ్చారు. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నారు. మేము వచ్చినాం బుక్కులు ఇవ్వమని చెప్పి ఇక్కడ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ అడిగినా ఇయ్యలేడు, అక్కడ ఎంఆర్ఓ దగ్గరికి పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు. సార్ స్టేషన్లో పెట్టారు. ఈ ఎంఆర్ఓ దగ్గరికి పొమ్మంటే ఇక్కడికి పంపించినాం, ఆ ఎంఆర్ఓ దగ్గరికి పొమ్మంటే అక్కడికి పంపించినాం. ఈ రెండు జాగాలకు ఎక్కడికి పంపించినా కానీ రెస్పాన్స్ కాకుండా మాకు మమ్మల్ని లోపల వారేసారు. లోపల కావాలని కేసు పెట్టారు.
కావాలని కేసు పెట్టారు.
ఇప్పుడు వే డీడీలు తీసుకుంటారు. వేబిల్ వేబిల్ అయితే టైం దాకా ఉండాలి కదా, మూడు గంటల దాకా ఉండాలి కదా. మూడు గంటల కన్నా ముందే వెళ్ళిపోతారు. మూడు గంటల దాకా ముందు ముందు వెళ్ళిపోయిన తర్వాత మేమేం చేస్తాం? ఆడ బండ్లు దిగబడతాయి, వెళ్ళాయి, ఒక్కోసారి సతాయిస్తాయి. సతాయించినప్పుడు అయితే మీరు ఆ రెస్పాన్స్ ఉండాలి కదా. మీ టైం అన్నప్పుడు మూడు గంటలు, మూడు గంటల దాకా ఉండరు. మీరు మూడు గంటల తర్వాత వస్తే మీరు ఇయ్యకూరి.
మీరు చెప్పురన్నా, ఇప్పుడు కేసులు అయిన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదా? ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి
కేసులైన వాళ్ళకు బండ్లకు ఇప్పుడు బండ్లు నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి, మరి మిమ్మల్ని ఏదో కాపారు
ఇక ఆపీరు అంటే టీఆర్ఎస్
కేవలం టీఆర్ఎస్ కార్యకర్తలు, కేవలం టీఆర్ఎస్ కార్యకర్తలు.
ఏదైనా? మీరు రామ్మోహన్ తోటి ఫోటో దిగిరాడు కదా, మరి రామ్మోహన్ తోటి ఫోటో దిగిరాడు కదా.
అవునా?
జిల్లా గౌరవ అధ్యక్షుడు,
రామ్మోహన్ అంటే ఎవరు మనకు మంచి.
మాకు గతం నుంచి జిల్లా గౌరవ అధ్యక్షులు కాబట్టి మేము మొన్న బర్త్డే అప్పుడు ఫోటోలు దిగినాం.
ఇది కాంగ్రెస్ రాజ్యం అని తెలియదా నీకు మరి?
కాంగ్రెస్ రాజ్యం అని తెలిస్తే మాకు ట్రాక్టర్లకు సంబంధం లేదు కదా. కాంగ్రెస్ సామ్రాజ్యం అయితేంది, టీఆర్ఎస్ అయితేంది, బీజేపీ అయితేంది. మా ట్రాక్టర్ ఒక ఐదు వందల కుటుంబాలు ఈ ట్రాక్టర్ల మీద ఉపాధి, జీవనోపాధి ఇది చేస్తుంది. అట్లాంటప్పుడు మాకు వారానికి రెండు సార్లు గత ప్రభుత్వం వస్తే మేము రిక్వెస్ట్ చేస్తే మాకు ఇచ్చారు. ఈ ప్రభుత్వం చేస్తే మాకు ఎవరికి స్పందన లేదు. అధికారులు కూడా కాంగ్రెస్ వాళ్ళకి వత్తాసు పలుకుతున్నారు.
రాష్ట్రం రాష్ట్రంలో ఎవరికి ఎవరిని రెస్పాన్స్ ఇష్టం లేదు.
మరి మా పరిస్థితి ఏంది?
కానీ అది కాదు, మీరు కేక్ కట్ చేసిర్రు, మంచిగా ఉన్నారు, సాటుగానే పెట్టుకోవాలి కదా ఫోటోలు, తెలిస్తే మీకు ఇట్లా ఉంటుంది కదా.
ఎందుకు మాది మేము ఆయన మా ట్రాక్టర్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు, జిల్లా గౌరవ అధ్యక్షుడు. ఆయన బర్త్డే అప్పుడు మేము అందరం పోవాల్సింది.
మరి కలెక్టర్ అన్న పెట్టించుకోపోయారు గౌరవ అధ్యక్షునిగా, ఇలా ఉండకపో కదా
కలెక్టర్ ఒక ప్రభుత్వ అధికారి, ఆయన మేమెందుకు పెట్టిస్తున్నాం
అనుకుంటున్నారు అట్లా? ఏ సిరిసిల్ల ఎవడు అంటున్నారు, ఎవడన్నా అనుకుంటున్నారు?
అనుకోవట్లే అనుకోవట్లేదు. అది సేమ్ కాంగ్రెస్ కార్యకర్తని అనుకుంటున్నాను
అధికారులకు అంటురా? అరే ఇది ఏమనేది వాస్తవం ఇవన్నీ.
అంతే వాస్తవం.
కావచ్చు, కానీ మేము అధికారుల గురించి వేరే రకంగా మాట్లాడేది మాకు లేదు. ఆయన జిల్లా కలెక్టర్, ఆయన గురించి ఆయన ప్రభుత్వ అధికారి.
మా పరిస్థితి ఆలోచించి మాకు వారానికి రెండు సార్లు ప్రైవేట్కు ఏ బిల్లు ఇవ్వాలి. మా బతుకు తెరువు ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. మాకు ఏ ప్రభుత్వంతో మాకు సంబంధం లేదు. గత ప్రభుత్వంలో వారానికి రెండు సార్లు ఎట్లు ఇచ్చారో ఈ ప్రభుత్వం సుధా వారానికి రెండు సార్లు ఏ బిల్లు ఇవ్వాలి.
ఇప్పుడు ఇట్లా ఇట్లా లేట్ చేయడం వల్ల నిజంగా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే బాధ కాదా?
ఇందిరమ్మ ఇళ్లకు ఐ ట్రిపుల్ ఇసుక ఇచ్చారు. ఆ I triple ఇసుక భూమిలో పోయింది. ఇప్పుడు కూడా వాళ్ళు అది పునాదులకే పోయింది. ఇప్పుడు మళ్ళీ అడిగి మాకే అడుగుతారు. ఈ ప్రైవేట్కి ఇస్తే పోద్దామన్నా కూడా వాళ్ళకి అది కూడా లేదు, ఇది కూడా లేదు. గత ప్రభుత్వంలో మేము పదిహేను వందలకు, పన్నెండు వందలకు, పదమూడు వందలకే పోసినాం ఇసుక.
పోషిరు.
ఇప్పుడు ఈ అలసత్వం వల్ల రోజు ఇరవై రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ఇచ్చిన వల్ల ఇప్పుడు ఆ ఏ ఇసుక రేటు డబల్ అయింది. నాలుగు వేలు, మూడు వేల ఐదు వందల రూపాయలు లోకల్లో వస్తుంది. దానివల్ల ప్రజలకే ఇబ్బంది అవుతుంది తప్ప కానీ
కేసీఆర్ ప్రభుత్వంలో పదిహేను వందలు పోసిన వాళ్ళు ఇప్పుడు ఎంత పోస్తారు?
ముప్పై ఐదు వందలు నాలుగు వేలకు వస్తున్నాం.
నాలుగు వేలు. దీని దీనికి కారణం ఏంది?
ఒక ట్రిప్ నాలుగు వేలకు వస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారికి లేటుగా ఇచ్చడం, ఈ మన డిమాండ్
డిమాండ్ పెంచడం.
డిమాండ్ దగ్గర సప్లై లేదు.
పెంచడం వల్లనే ఇదంతా జరుగుతుంది. కాబట్టి మా గురించి ఆలోచించి, ప్రజల గురించి ఆలోచించి వారానికి రెండు సార్లు ఏ బిల్లు ఇస్తే ప్రజలు కూడా తక్కువ రేట్లో మేము ఇసుక సప్లై చేయడానికి సిద్ధంగానే ఉన్నాం.
ఇందిరమ్మ ఇళ్ళకి ఐదు టన్నులు సరిపోతుందా?
సరిపోదు, సరిపోదు, సరిపోదు.
సరిపోదు.
ఎంత కావాలి?
పది ట్రిప్లు ఇస్తున్నారు. ఆ పది ట్రిప్లు మినిమం
నలభై ట్రిపుల ఇసుక కావాలండి.
ఎంత ఇప్పుడు నలభై ట్రిప్లకు పది ట్రిప్లు ఫ్రీ.
నలభై ట్రిపుల ఇసుక అయితే ఇందిరమ్మ ఇల్లు పూర్తయింది.
ఎంత తక్కువనా?
తక్కువ రేటు అంటే వేపు డీడీ ఉండదు అన్నట్టు.
ఎంత రేటు?
ఓన్లీ డీడీ లేదు,
డీడీ
డీడీ లేదు కానీ అంతకుముందు డీడీ కట్టుకుని వెయ్యి రూపాయలకు పోసి ఇసుక ఇవాళ డీడీ వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన కానీ మూడు మూడు వేల రూపాయలకు పోయడం జరుగుతుంది.
ఎట్లా మూడు వేలు ఏంది?
ఈ ప్రభుత్వంలో డీడీ రేటు కూడా పెంచారు.
వాళ్ళు రెగ్యులర్గా ఇచ్చేది ఇవ్వట్లేదు కదా.
ఎంత?
డీడీ రేటు గత ప్రభుత్వంలో నూట ఎనభై నుంచి మూడు వందల మధ్యలో ఉండే, ఇప్పుడు నాలుగు వందల ఎనభై రూపాయలు వేసారు.
ఓకే, రేటు పెంచిర్రు, ఇటు రేటు పెంచిర్రు, ఇటు డిమాండ్ పెంచిర్రు, ఇటు లేట్ చేస్తుర్రు.
వన్ ఎయిటీ రూపాయలు వన్ ఎయిటీ రూపీస్ పెంచారు. డిమాండ్ దగ్గర సప్లై లేదు.
పైగా పైగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కాదు ఎవరికైనా ఇబ్బంది చేస్తారు.
ఇబ్బంది చేస్తారు.
సామాన్య ప్రజ సామాన్య ప్రజలు బాగా ఇబ్బంది పడుతారు ఈ ఇసుక రేట్ చేయబట్టి. ఎందుకంటే వారానికి రెండు సార్లు ఇస్తే వాళ్ళకి మామూలుగా వెయ్యి రూపాయలకు కూడా ఇసుక, వీళ్ళు ఇరవై రోజులకు నెల రోజులకు ఒకసారి ఇచ్చేసరికి ముప్పై ఐదు వేలు మూడు వేలు అయినా వాళ్ళకి ఇసుక దొరకట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఇందిరమ్మ ఇళ్ళకి ఐదు ట్రిప్లు పది ట్రిప్లు అంటే అది భూమిలోకి సరిపోతుంది, అది బేస్మెంట్ అవుతుంది. ఒక ఇల్లు కావడానికి కనీసం మినిమం ఒక ముప్పై ట్రిప్లు ఇసుక కావాలి వాళ్ళకు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా టీఆర్ఎస్ కార్యకర్తలనే ఖచ్చితంగా ఈ యాభై ఏడు బళ్ళు పక్కకు పెట్టడం జరిగింది. ఇది
ఓన్లీ టీఆర్ఎస్ అని.
టీఆర్ఎస్ అని మొన్న.
టీఆర్ఎస్.
సందీప్ గారు, మీరు ఏం టెన్షన్ పడకుర్రి, మిమ్మల్ని revanth reddy అని తీయడు. మీరు పక్కా డిమాండ్ తోటి వచ్చారు. వీళ్ళు కూడా పాపం అమాయకులు, ఏం తెలియదు వాళ్ళకి. మీకు శాతనైతే నా మీద కేసులు పెట్టుకోగాని వీళ్ళ అమాయకులు ఏం తెలియదు. ఆ రా బొల్లి రామ్మోహన్ తీసేస్తారు, మీరే గౌరవ అధ్యక్షుడు గారి. కానీ వీళ్ళకి కాపాడురే, వాళ్ళు ఎవరు దొంగలు లెక్క. ఈయనను చూడుర్రి, ఈయన ఏదో క్రైమ్ చేసినట్టు, ఇసుక ఎత్తుకపోయినట్టు, ఇసుక మాఫియా చేసినట్టు. వాస్తవంగా ఈయన రెండు గంటలకు రావాల్సిన బండిలో ఏదో ఖరాబ్ అయితే అర్ధ గంట లేట్ అయితే మూడు గంటలకు ఉండాల్సిన వాళ్ళు అయితే మధ్యలోనే వెళ్ళిపోయారట. ఆయనను ఆయన మీద కేసు చేసిరట.
రెండింటికి వెళ్ళిపోయారు. నాలుగు బండ్లు పట్టుకున్నారు.
ఎంత?
నాలుగు
నాలుగు బండ్లు పట్టడం, పోలీసులు ఏదో కేసు కట్టినట్టు చేయడం,
వేబిల్ రిసిప్ట్ ఉండగా కూడా రిసిప్ట్ ఇయ్యక వీళ్ళు వెళ్ళొచ్చారు.
వీళ్ళే లేట్ చేసి, వీళ్ళే మధ్యలోకి వచ్చి, వీళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వీళ్ళే కేసులు చేసి, అంటే ఇది ఒక అరాచకమైన ప్రభుత్వం నడుస్తుంది. పని చేసుకుంటున్న మీద మంచి మంచి ఇల్లు కట్టాలంటే ఇసుక కావాలి. ఆ ఇసుక అందిస్తున్న సంతృప్తిని వాళ్ళు అంది వాళ్ళకు ఉండించకుండా ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి దయచేసి కలెక్టర్ గారు, మీ వల్ల దీనివల్ల revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడు పేరు వస్తుంది తప్ప ఇల్లు కట్టుకునే వాళ్ళకు అన్యాయం అవుతారు, వాళ్ళకి రేట్లు పెరిగి వాళ్ళు కట్టుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోరు.